కేశినేని సోదరులు సోషల్ మీడియా వేదికగా మరోసారి బహిరంగ ఆరోపణలకు దిగారు. మద్యం కేసు నిందితుడు రాజ్ కెసిరెడ్డి, అతని సన్నిహితుడు దిలీప్ పైలాతో ఎంపీ చిన్నికి సంబంధాలున్నాయని కేశినేని నాని ఆరోపించారు. రాజ్ కెసిరెడ్డితో కలిసి ఎంపీ శివనాథ్ దంపతులు హైదరాబాద్కు చెందిన ప్రైడ్ ఇన్ఫ్రాక్షన్ సంస్థలో నియమిత భాగస్వామిగా ఉన్నారని తెలిపారు. దిలీప్ పైలా నిర్వహిస్తున్న యష్నవి ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ కూడా ఇదే చిరునామాతో ఉందన్నారు. అక్రమంగా మళ్లించిన నిధులను హైదరాబాద్ రియల్ ఎస్టేట్, విదేశీ కంపెనీలతో కేశినేని చిన్ని పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టారని నాని ఆరోపించారు. ముఖ్యమంత్రి వెంటనే జోక్యం చేసుకుని ఉన్నత స్థాయి దర్యాప్తునకు ఆదేశించాలని కేశినేని నాని కోరారు. జగన్ రెడ్డికి గూఢచారిగా పనిచేస్తూ పనికిమాలిన పసలేని ఆరోపణలు కేశినేని నాని చేస్తున్నారని చిన్ని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను రాజకీయాల్లోకి రాకముందు తమ సంస్థకు చెందిన ఆస్తి సరిహద్దులో కెసిరెడ్డి సంస్థకు చెందిన స్థలం ఉండడంతో సంయుక్తంగా నిర్మాణం చేపట్టడానికి రెండు వేల ఇరవై ఒకటిలో సంస్థను రిజిస్టర్ చేసినట్లు చిన్ని వెల్లడించారు. ఈ వివరాలన్నీ పబ్లిక్ డొమైన్లో అందరికీ అందుబాటులో ఉన్నాయని తెలిపారు. రాజకీయాల్లోకి రావాలనుకున్నాక కెసిరెడ్డి సంస్థతో ఎటువంటి నిర్మాణాలు జరపకూడదని తీసుకున్న నిర్ణయంతో ఆర్థికంగానూ నష్టపోయానని చిన్ని అన్నారు. జగన్ రెడ్డి లాంటి కాలకేయుడు పాలనలో కన్నతల్లి లాంటి పార్టీని వెన్నుపోటు పొడిచిన నానికి సత్తా ఉంటే కెసిరెడ్డికి తనకు మధ్య ఉన్న ఆర్థిక లావాదేవీలు నిరూపించాలని కేశినేని చిన్ని సవాల్ విసిరారు.